జిల్లాలో మాతా శిశు మరణాలు జరగకుండా ప్రత్యేక శ్రద్ధ చూపాలని, టీనేజీ ప్రెగ్నెన్సీ వలన కలిగే ఆరోగ్య సమస్యల గురించి అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వైద్యాధికారులను ఆదేశించారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాతా శిశు మరణాలపై జిల్లా వైద్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్ కమిటీ సభ్యులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మాతా శిశు మరణాల పట్ల వైద్య అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని, ఏ తల్లి కూడా జన్మిస్తూ మరణించకూడదని తెలిపారు. బాల్య వివాహాల వలన టీనేజీ ప్రెగ్నెన్సీ సమయంలో కలిగే ఆరోగ్య సమస్యల గురించి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, మహిళా పోలీసులు, శిశు సంక్షేమ శాఖ సిబ్బంది అవగాహన కల్పించాలని అన్నారు. మహిళ గర్భం దాల్చినప్పటి నుంచి పోషకాహార లోపం లేకుండా చూడాలని ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, వైద్య అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు వారి ఆరోగ్య స్థితిగతులను పరిశీలిస్తూ ప్రసూతి సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ప్రతి హైరిస్క్ కేసుల పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టి సాధారణ ప్రసవాలు జరిగేలా చూడాలని వైద్య అధికారులను సూచించారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో సాధారణ ప్రసవాల శాతం పెంచాలని, అవసరమైతే తప్ప సిజరిన్ ఆపరేషన్లు చేయరాదని అన్నారు. హైరిస్క్ కేసులు వచ్చినప్పుడు వైద్య సిబ్బంది అందుబాటులో ఉండి వైద్యం అందేలా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో DIO doctor Shanthakumari, maternity hospital superintendent doctor Parthasarathy, DCHS doctor Anandamurthy, Prasanna Thakur, doctor Vijayabhaskar, ASHA వర్కర్లు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.